నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో నూతన అంబేద్కర్ విగ్రహం కోసం ఏర్పాట్లు ప్రారంభించడం జరిగింది. అయితే పనులను వేగవంతం చేయాలని ఎన్ఎండి ఫిరోజ్ పరిశీలించారు. త్వరగా పూర్తి చేసి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ నాయకులు విగ్రహం ఏర్పాటు చేస్తున్న అక్కడ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చిత్రపటం ఏర్పాటు చేసి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ అంబేద్కర్ జ్ఞాపకార్థం నూతనంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఆవరణలో విగ్రహ ఏర్పాటుకు పనులు ప్రారంభించామని, త్వరలోనే నూతన అంబేద్కర్ విగ్రహాన్ని అత్యంత వైభవంగా ఆవిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Maniyar Khaleel, నగర ఉప్పర corporation director Uppari Suresh, Dudekula corporation director Dastagiri, T D P నాయకులు కొండా శ్రీను, నాగేశ్వరరావు, జోసెఫ్, బుగ్గ రాముడు, George Bhaskar, A B Niger, Mutyala Prabhakar, Govinda Naidu, Mallikarjuna, advocate Balaswamy, Ramachandrudu, Dalit, S C S T, B C, minority ప్రజా సంఘాల నాయకులు, న్యాయవాదులు మరియు స్థానిక ప్రజలు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
అనువాదే చెప్పడం లేదా? వీటీవీ వీటీవీ అంటున్నారు.
ప్లాన్ ఇంటి ప్లాన్ ఉంటుంది. మనం ఇష్టానుసారం వాళ్ళు ఎంత వేయాలి, ఎంత ఏం కదా అనేది దాన్ని బట్టి ఉంటుంది.
కనపడుతున్నా స్తంభం పిల్లర్ పెట్టుకొని అడ్డం పెట్టుకుని
నో.
నాకు ఇంటర్నేషనల్ ఈరోజు టెలికాస్ట్.
అదే అట కాదు, అది పబ్లిక్ లో రావాలా? పబ్లిక్ వచ్చినప్పుడు
ఈడ కూడా వాయిస్ తీసుకుంటా ఇట్లా.
అప్పుడు మనం ఇక్కడే చేయాల్సిందే. ఇక్కడే చేయాలి.
ఫోన్ కొన్నారా?
ఇక్కడే.
దీంట్లో కొంచెం పాట వెళ్తున్నా, కట్ చేసి కాదు, ఇది కూడా
మీరల్లా అట్లా చెప్పి దిష్టి తగులుతున్నాయి నాకు. కరెక్టేలే.
అవునా? ఏనా ఆ కుమ్మలనా?
హైట్.
ఓకేనా? ఏం లేవు, అదే అడుగుతున్నా.
నీట్గా చేయిస్తాం సార్, ఇబ్బంది లేదు. దాన్ని నీట్గా ప్లాన్ చేసుకోమని. ఇప్పుడు హ్యాండ్ రైలింగ్ కూడా ఏం లేదు, డైరెక్ట్ స్టెప్స్ వచ్చేస్తుంది.
ముందు అంతా అయిపోతే మళ్ళీ ఆలోచిస్తాం. తొందరపడింది అనుకో అన్ని ఖరాబ్ అయిపోతాయి.
ఫోన్ ఎవరిదుందో ముందు చూడు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को
అన్నా, ఈ- ఈ అవతల రండి, అవతల రండి ముందు. జోసఫ్ అన్న, ఇతను. ఓకేనా? ఓకే రాజా.
ఓకేనా? జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ को. సార్ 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 కొంచెం చిన్న రిక్వెస్ట్ సార్, మాకు కూడా అంబేద్కర్ భవనం రైతు బజార్ వెనకాల ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం సార్. ఆడ హోటల్ పెట్టిన
కళ్యాణ్.
ఈరోజు Nandyal municipality
जोहार डॉक्टर बी आर अम्बेडकर को, जोहार डॉक्टर बी आर अम्बेडकर को, जोहार डॉक्टर बी आर अम्बेडकर को, जोहार डॉक्टर बी आर अम्बेडकर को।
భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు ప్రపంచ ప్రఖ్యాత మేధావి అమెరికా అత్యున్నతమైన పార్లమెంటు సెనేటర్లోనే అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి స్థలం ఇచ్చి ట్రంప్ అక్కడ అంబేద్కర్ గారికి కూడా ఈరోజు నివాళులు అర్పిస్తా ఉన్నాడు. కానీ నంద్యాల పట్టణంలో మున్సిపల్ ఆఫీస్లో ఫిరోజ్ ఫరూక్ సారు న్యాయశాఖ మంత్రి గారు ఏప్రిల్ పదహారున అంబేద్కర్ జయంతి, పద్నాలుగున అంబేద్కర్ జయంతి జరిగితే ఈ రోజు వరకు కనీసం భూమి పూజ చేయకుండా ఉండరు. దీనికి ఎనిమిదిన్నర లక్షలు శాంక్షన్ అయినాయి, అయినా కూడా పని కాంట్రాక్టర్లు రావడం లే అంటా ఉన్నారు. అది అంబేద్కర్ దని రావడం లేదో ఏందో అర్థం కాదు. అన్ని వర్కులు జరుగుతున్నాయి నంద్యాలలో, కోట్ల రూపాయల వర్కులు జరుగుతున్నాయి. దాని మీద విచారణ చేయాలా? ఎనిమిదిన్నర లక్షతో ఇంత చేస్తుంటే మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏం చేస్తారో సార్ కూడా కొంచెం మున్సిపల్ అధికారులకు గట్టిగా చెప్పి ఎనిమిది లక్షన్నర లక్షతో ఈ ప్రొక్రూట్మెంట్ టెండరా లేదా నామినేషన్ టెండరా, తొమ్మిది లక్షలైనా కానీ నామినేషన్ టెండర్ ఉన్నది, అట్లా చేయాలని చెప్పి మేము సార్ గారికి కూడా విన్నవిస్తా ఉన్నాం. కాబట్టి మేము ఎంఆర్పిఎస్ తరఫున ఈరోజు అంబేద్కర్ ఇక్కడ నూతన విగ్రహం వద్ద మేము కూడా అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
ఈరోజు డాక్టర్ భీమరావు గారి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా యాక్చువల్లీ మాట ఇచ్చిన ప్రకారం మున్సిపాలిటీలో వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. వచ్చే నెక్స్ట్ ఇప్పుడే ఎంఈ గారు కూడా వచ్చారు. ఇంకా వచ్చే నెలల్లో ఖచ్చితంగా వర్క్ పూర్తి అవుతుంది. ఖచ్చితంగా ఇది అది అని కాదు, ఏదన్నా వర్క్ ఖచ్చితంగా మంత్రి గారు మొత్తం దృష్టి పెట్టారు. ఖచ్చితంగా నంద్యాల డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ వర్క్ కూడా మీకు వచ్చే నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.